నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. ఖచ్చితంగా ఈ వీడియో పూర్తి వీడియో అయితే మీరైతే చూడండి. అన్నిటికంటే ముఖ్యంగా మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒకసారి ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. బండి మోడల్ చూసినట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా వేరియంట్ చూసుకున్నట్టయితే సిగ్మా వేరియంట్ అండి, బేసిక్ మోడల్ ఇది. షేప్ చూసుకున్నట్టయితే న్యూ షేప్ వెహికల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. ఇంకా బాడీ పరంగా చూసినట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. All original vehicle. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ప్రతి ఒక్క కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే అన్యూజ్డ్ ఉందండి, ఇప్పటివరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఒక చిన్న వంక పెట్టడం కూడా లేదండి బండి అయితే. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. All original vehicle, silver colour vehicle అండి ఇది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు దాకా దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అది కూడా N C B fifty percent no claimables అండి. ఎక్కడ కూడా టచ్ అప్ లేదండి, మొత్తం ఒరిజినల్ వెహికల్. బంపర్ విడిచిపెట్టి ఒక చిన్న డెంట్ ఉంది ఇక్కడ, అది కనిపించి కనిపించినట్టు దగ్గర నుంచి చూస్తే కనబడుతుంది, దూరం నుంచి చూస్తే మీకు అంత కనిపించదు. అది కూడా నేను చూపించడానికి అయితే ట్రై చేస్తా, ఒకసారి చూసుకోండి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంటీరియర్లో చూస్తే మీకు అర్థమైపోతుంది, ఒకసారి చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేసిందంటే కస్టమరు. నలభై మూడు వేల మూడు వందల పదహారు కిలోమీటర్లు. దీనికి సేఫ్టీ పరంగా చూసినట్టయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ లేదండి ఇంటీరియర్లో, అంతా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఎయిర్ బ్యాగ్ చూసినట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ అండి ఇది. రివర్స్ కెమెరా కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. బండి స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు.
చాలా తక్కువ దొరుకుతాయండి ఇటువంటి కార్లు అయితే. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది. ఈ బండి జస్ట్ ఇప్పుడే డీలర్ దగ్గరకు వచ్చిందండి. అలా రాగానే దీన్ని కనీసం రబ్బింగ్ పాలిషింగ్ ఏమీ చేయించలేదు. జస్ట్ వాటర్తో తుడిచి తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేసి పెడుతున్నాను. దీనికి ఏమీ చేయించాల్సిన అవసరం కూడా ఏం లేదు, అందుకని దీన్ని ఏమీ చేపించలేదు. యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగైతే దీన్ని క్లాత్ పెట్టి ఇంజన్లో వాటర్ కొట్టించాను నేనే. చూసుకోవచ్చు, ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదండి బండికి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా దీన్ని ఇంకా రెడీ చేపిస్తే ఇంకా మెరిసిపోతుంది బండి అయితే. భయ్యా ఎక్ బారి బానెట్ గోలోనా, బానెట్ ఓపెన్ కరో. ఈ బండి ఎవరైనా తీసుకుంటే అలా గుర్తుపెట్టుకుంటారు. రైట్, ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఎలో జస్ట్ వాటర్ కొట్టించి మీకైతే చూపిస్తున్నాను. బండి మొత్తం ఏమంటే ఒక్కొక్కసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, స్కెచ్ మార్కింగ్స్ ప్రతి ఒక్కటి, ఒక రేంజ్ కూడా పెట్టలేదండి ఇంజన్ పైన ఎక్కడ కూడా. ఆప్రాన్ అది ఏబిఎస్ చూసుకోవచ్చు, ఆప్రాన్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూడవచ్చు. కంపెనీ స్టిక్కర్స్తో సహా మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. లైవ్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది బండి అయితే. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి బండి అయితే. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. ఇదిరా భయ్యా దూరం. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Sigma variant, first owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి ఐదు కూడా. నాలుగు టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. డీజిల్ బండి, manual gears, first owner vehicle. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు.
ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువ అయితే లేదు. ఎందుకంటే ఈ ప్రైస్లో ఇంత నీట్ అండ్ క్వాలిటీ బండి మీరు వచ్చి ఢిల్లీలో వెతికినా కానీ దొరకడం అయితే కష్టం అండి. ఇట్లాంటి బండ్లు వెతికి పట్టుకోవడమే చాలా గొప్ప విషయం. మీకోసం అయితే నేనైతే మంచి మంచి కార్లు అయితే వెతికైతే తీసుకొచ్చి అయితే పెడతా ఉన్నాను. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, దాంట్లో కూడా కొద్దిగా అయితే నెగోషియబుల్ చేసి అయితే మీకు అయితే ఇప్పిస్తాను. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈ బండి ఎవరైనా తీసుకుంటే ఈ బండిలో తిరిగినంత కాలం నా పేరు చెప్పుకుంటారు, అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. Okay sir, thank you. Sir చూసుకోండి, బండి మొత్తం మీకు ఒకసారి రౌండ్ చేసి చూపిస్తున్నాను. స్విఫ్ట్ డిజైర్ వెహికల్ వచ్చేసి మార్కెట్లో ఆ ప్రైస్ ఉందండి. మీ ముందుకు నేను అదే ప్రైస్లో S Cross vehicle, new shape vehicle అయితే తీసుకొచ్చి అయితే మీకు అయితే చూపెడుతున్నాను. కేవలం నలభై మూడు వేలు తిరిగిందండి. మన ఛానల్లో ఈ కారే కాదండి, ఏ కార్ అయినా సరే మీటర్కి వందకి వంద శాతం గ్యారంటీ ఇస్తాను నేను, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఒకవేళ బ్యాక్ ఉంటే ఇది మీటర్ తగ్గించారు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు అని బ్యాక్ ఉన్నదని అయితే నేను క్లియర్గా చెప్పే అమ్ముతాను, అబద్ధం చెప్పి అయితే అమ్మను. ఓకే సార్, మళ్ళీసారి చెప్తున్నాను, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు వేల పద్దెనిమిది సిగ్మా వేరియంట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.